బాబా పారాయణంలో ఈరోజు మనం తెలుసుకోబోయేది శ్రీ బాబా రాత్రిచర్య. తొలి రోజులలో శ్రీబాబా రాత్రిళ్ళు మసీదులోనే ఉండి హిందీ, అరబీ, ఇంగ్లీష్ మొదలైన భాషలలో ఎవరికి అర్థం కాని ఏవేవో విషయాలను తమలో తానే గొనుక్కుంటూ గొనుక్కుంటూ అర్ధరాత్రి దాటేదాకా నిద్రపోయేవారు కాదు. ఆ నిద్రైనా కోడి కునికే కాని గాఢ నిద్రేమీ కాదు. ఒక్కొక్కసారి శ్రీ సాయిబాబా రాత్రిళ్ళప్పుడు తకియాకు వెళ్ళేవారు. అక్కడ మృదుమధురమైన కంఠమెత్తి భగవంతునికి సంబంధించిన ఎన్నెన్నో గీతాలను ఆలపించేవారు. కోదండరామ రారమ్మ, గోనెలతో ఊది తేతెమ్ము అంటే తత్వాలను పాడేవారు. ఆ పల్లె వాతావరణంలో సందళ్ళు సద్గుమణిగి విశ్రయించిన ఏ పెద్ద కర్మాగారపు యంత్రాలలాగనో జనం విరామంలోనికి మునిగిపోయే వేళ కర్మకాండతో హోరెత్తిన వారెవరు చిత్తశుద్ధి కలిగి క్రమక్రమ జ్ఞాని అయి మౌనిగా పరిణమించినట్లుండి ఆ సడులుడిగే తరిలో అత్యంత శృతిపక్వమైన శ్రీ సాయిబాబా స్వరాన్ని పిల్లగాలులు ఊరంతా పరిచేవి. ఆయన గీతాలు వింటూ షిరిడీ ప్రజలు రేపల్లె జనం శ్రీకృష్ణుడి వేణువును వింటున్నట్లు స్తబ్దులయ్యేవారు. మరొక్కసారి పాదాలకు చిరుమువ్వలు కట్టుకొని తాము పాడుతూ బుల్లి బుల్లి అడుగులు వేస్తూ చక్కగా వర్ నర్తించేవారు. అప్పుడప్పుడు తామే స్వయంగా కొన్ని పదాలను కూరుస్తుండేవారు. కొన్నాళ్ళు ఆయన మసీదులో ఒంటరిగానే నిద్రించేవారు. తదుపరిని మహల్సా కూడా శ్రీ సాయిబాబాతో కలిసి మసీదులోనే నిద్రించేవాడు. అనంతరం తాత్యా కూడా వారికి తోడయ్యాడు. వీళ్ళు ముగ్గురు కూడా పశ్చిమోత్తర దక్షిణాలుగా తలల నుంచి మధ్యలో ముగ్గురి కాళ్ళు కలిసేలా పడుకునేవారు. శ్రీ సాయిబాబా పారాయణములో మరి ఒక కథ, శ్రీ బాబా శేషశయనం. శ్రీ సాయిబాబాకు అష్టసిద్ధులు వారి స్వాధీనంలో ఉండేవి. వాటిని గాని మరి వేటిని గాని వారభ్యాసం చేసిన జాడలేమీ లేవు. బహుశా వారవతార పురుషులు కనుక అవన్నీ వాటికవే వారిని వరించి ఉంటాయి. బాబా నిద్రపోయేందుకు గాను నానాసాహెబ్ డేంగలే అనే భక్తుడు నాలుగు మూరల పొడుగు ఓ జానడు వెడల్పు మాత్రమే ఉండే చెక్క బల్లను సమర్పించాడు. అయితే బాబా దానిని నేల మీద వేసుకుని పడుకోవడానికి బదులుగా మసీదు వెన్ను పట్టాలకు పాతగుడ్డ పీలికలతో ఉయ్యాలలా కట్టారు. రాత్రిళ్ళు దాని మీద నిద్రపోయేవారు. ఆ పలుచని గుడ్డ పీలికల బరువునెలా మోసాయో అనేది ఆశ్చర్యం కాగా దానిమీద శ్రీ సాయి బరువునెలా భరించాయో అనూహ్యం. దానికి తోడు ఆ బల్లకి నాలుగు మూలల నాలుగు దీపాలను వెలిగించి పెట్టి వాటి మధ్యలో నిద్రించేవారు బాబా. ఆయన కాళ్ళు చాపుకొని పడుకుంటే పొడుగు ముడుచుకొని పడుకుంటే వెడల్పు సరిపోని ఆ బల్ల మీద నాలుగు దీపాలకి చోటెక్కడిది. అదీ కాక బాబా ఆ బల్ల మీదికి ఎలా ఎక్కేవారో ఎలా దిగేవారో ఎవరికీ తెలియదు. అందుకే హేమడ్ పంత్ బాబా బల్లపై పడుకునిన ఆ దృశ్యమును దేవతలు సైతం చూసి తీరవలసిందేనని వర్ణించాడు. బాబా ఆ బల్ల మీదకు ఎక్కి దిగే విచిత్రాన్ని చూడాలని ప్రజలంతా గుంపులు గుంపులుగా చేరుతూ ఉండడంతో చిరాకు పడిన శ్రీ సాయిబాబా అసలు ఆ బల్లనే విరిచిపారేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.